నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. pastor praveen pagadala కేసులో మరో సంచలనం, రాజ్ బోడాపై సుమోటోగా కేసు నమోదైనట్టుగా కూడా తెలుస్తోంది. పాస్టర్ ప్రవీణ్ పగడాలది యాక్సిడెంటల్ డెత్ అని పోలీసులు చెప్పినప్పటికీ దాన్ని హత్య అంటూ బీజేపీ నాయకులకు, కేంద్రంలోని పెద్దలకు ఆపాదించి చెప్పడమే కాదు, దాని మీద ఆయన సోషల్ మీడియా వ్యాప్తంగా చేసిన అనేక వ్యాఖ్యలను కూడా ఇప్పుడు నేను మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎవరైతే సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము అని ఖచ్చితంగా పోలీసులు చెప్పారు. ఒక పక్క నుంచి యాక్సిడెంట్ని ఒక మిస్టరీగా మార్చే ప్రయత్నం చేయకండి, మత విద్వేషాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి అని పోలీసులు చెబుతున్నప్పటికీ కూడా బీజేపీ పెద్దల హస్తం ఉందంటూ, అలాగే CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan హస్తం కూడా ఉంది అంటూ తన సోషల్ మీడియా వేదిక కూడా రాజ్ బోడా ప్రచారం చేస్తూ వచ్చాడు. ఆంధ్రప్రదేశ్లోని రాజానగరంలో ఆయన వ్యాఖ్యలకు గాను సుమోటోగా కేసు నమోదు చేసినట్టుగా చెప్తున్నారు. కానీ తనకు ఇంకా ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం, అంటే మెసేజ్ రూపంలో కానీ, లెటర్స్ రూపంలో కానీ, మెయిల్స్ రూపంలో కానీ తన మీద సుమోటోగా కేసు నమోదైనట్టుగా రాలేదని, తనకు కనుక ఆ సమాచారం అందితే తన లాయర్ ద్వారా ముందుకెళ్తాను అన్నట్టుగా కూడా రాజ్ బోడా అయితే చెప్తున్నారు. రాజ్యాంగ వాక్ హక్కు అని రాజ్ బోడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. వాక్ హక్కుని ఆ గొంతు నొక్కే ప్రయత్నమే ఈరోజు సుమోటోగా కేసు నమోదు చేయడం అని చెప్తున్నారు. కానీ ఇక్కడ రాజ్ బోడా గ్రహించాల్సింది ఏంటి అనంటే, భారతదేశంలో వాక్ స్వాతంత్రం ఉంది, కానీ వాక్ స్వాతంత్రం పేరుతోటి అసత్య ప్రచారాలు, పుకారులు సృష్టించడం మాత్రం ఎంతవరకు సమంజసం కాదు. అలా సృష్టించిన వాళ్ళ మీద ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పినప్పటికీ కూడా రాజ్ బోడా వ్యాఖ్యలు అనేవి ఒక పీక్స్ లోకి వెళ్ళిపోవడంతో సుమోటోగా కేసు నమోదైనట్టుగా తెలుస్తోంది. 20 సంవత్సరాల నుంచి రాజ్ బోడా అమెరికాలో ఉంటున్నట్టుగా కూడా చెప్తున్నారు. అమెరికాలో ఉంటున్న విదేశీయులకు సంబంధించి ఎలాగైతే ప్రొసీడింగ్స్ ఉంటాయో అలాంటి ప్రొసీడింగ్స్తో కనుక నా దగ్గరికి సమాచారం అందితే నేను లీగల్గా ప్రొసీడ్ అవుతాను అనే విషయాన్ని చెప్తున్నారు. అంతేకాదు, మీరు అమెరికాకు ఎప్పుడు వస్తారు అని ఒక మీడియా ఛానల్లో అడిగిన ప్రశ్నకు కానీ నేను వీలు చూసుకొని వస్తాను అంటే నోటికొచ్చినట్టు మాట్లాడడానికి వీలుంటుంది, కానీ ఇక్కడ నమోదైన కేసుకి సంబంధించి సమాచారం అందగానే వచ్చి ఎదుర్కోవడానికంటే కూడా తాను వీలు చూసుకొని ఇక్కడికి వస్తాను అనే విషయాన్ని చెప్తున్నారు. అసలు రాజ్ బోడా మీద కేసు నమోదు అవ్వడానికి కారణం, రాజ్ బోడాది మనం సోషల్ మీడియా మొత్తం చూడొచ్చు, ఎప్పుడూ కూడా హిందువులలో కులాలను పెట్టుకొని విమర్శిస్తూ ఒక కులం మీద విద్వేషం రగిల్చే విధంగా, హిందువుల మధ్య చిచ్చు పెట్టే విధంగా మాట్లాడుతూనే ఉంటారు. ఎప్పుడూ కూడా కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ మీద, మోదీ మీద, అమిత్ షా మీద అనుచిత వ్యాఖ్యలు, నోటికి ఎలాంటి మాటలు వస్తాయనే అద్దు అదుపు లేకుండా మాట్లాడతారు. కొన్ని వినిపించడానికి కూడా చాలా దరిద్రంగా ఉంటాయి. ఎందుకంటే బూతులే చూసారు కదా, మోదీ ఎంతమంది స్త్రీలతో ఎవరికి తెలుసు, చూపించావా, ఆధారాలు ఉన్నాయా నీకు?
ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడుతూ నేను ఒక విదేశాల్లో ఉంటున్న ఇండియన్ సిటిజన్ని, నాకు వాక్ స్వాతంత్రం ఉంది, వాక్ స్వాతంత్రంతో నేను ఏదైనా మాట్లాడతాను అంటే దానికి ఆధారాలు ఉండాలి. ఆధారాలు లేకుండా మాట్లాడుతూ మత విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఉంటే ఎవరినైనా అరెస్ట్ చేస్తారు. ఒక్కటంటే ఒక్కటి, బీజేపీ ఆర్ఎస్ఎస్ అంతా భక్తుడు గలీజ్ కామెంట్. ఏందో ఈయన, మేము పోట్లాడేది పోలీసులతో కాదు, పవన్ కళ్యాణ్ తోట. సీసీ ఫొటోస్ ఎవరి దగ్గర ఉంటాయి అన్నీ చెబుతున్నారు కానీ అసలు ముచ్చట చెప్పట్లేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందంటారు కానీ ఏమొచ్చిందో చెప్పలేదు. చెప్పారు చాలా క్లియర్గా, డ్రంక్ అండ్ డ్రైవ్, తాగడం వల్ల యాక్సిడెంట్ అయింది, ఆయన ఎక్కడెక్కడ పడిపోయాడు, దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్లు, టీ స్టాల్ వ్యక్తి, అలాగే కానిస్టేబుల్, ఇంతమందితో చెప్పినా కూడా ఇలాంటి తప్పుడు ప్రచారాలు. చంద్రబాబు నాయుడు చెప్పినట్లు వినకపోతే మందు కొనడానికి యాక్సిడెంట్కి ఏం సంబంధమా? అసలు తెలివున్న చదువుకున్న ఒక వ్యక్తిగా మాట్లాడుతున్నాడా లేదా? మందు కొన్ని తాగినోడు యాక్సిడెంట్ కాకపోతే ఇంకేమైద్ది? మందు కొనడానికి యాక్సిడెంట్కి సంబంధం లేదంటూ పదే పదే ఇక్కడ praveen pagadala మరణం విషయంలో చాలా క్లియర్గా తప్పుడు వాదనలను తీసుకువెళుతూ తన సోషల్ మీడియాలో పెట్టడం ద్వారా ప్రజలను రెచ్చగొడుతూ విధంగా ఆయన చేసిన విషయాల మీద ఈరోజు సుమోటోగా కేసు నమోదైంది. దీనికి సంబంధించి 103 మంది పాస్టర్లను చంపేయాలని టార్గెట్ పెట్టుకున్నారని, మరి ఈయన దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ ఏంటి అనేది ఇప్పుడు praveen pagadala మరణం తర్వాత రాజ్ బోడా గారు ఇవ్వాలి. ఇక్కడ పెట్టాడు కదా, 103 మంది పాస్టర్లను చంపేయాలని టార్గెట్ పెట్టుకున్నారు.
కథ సుప్రీంకోర్టుకు పోయింది కేసు, ఇక విచారణకు రాదు. సో అట్లా ఇక వాళ్ళ అరాచకాలు ఎన్నో ఉన్నాయి. సో కాబట్టి ఆ క్రమంలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 103 మంది వాళ్ళ టార్గెట్, వాళ్ళ మొత్తం పాస్టర్లను లేపేయాలనేది వాళ్ళ టార్గెట్. లేపేస్తారు. మీరు ఆలోచించండి, హిందూ కరసేవకులను చంపిన వాళ్ళు, 3000 మంది యొక్క ముస్లింలను చంపిన వాళ్ళు, నిండు శూలాలైన గర్భవతిని బిడ్డ కోసి ఆమెను చంపి ఆ లోపల ఉన్న బిడ్డను కోసి బిడ్డను కూడా బిడ్డని కత్తి కొనకి ఎగిరేసినటువంటి ఆరెంజ్ తాలిబాన్లు ఏమైనా చేయగలుగుతారు? వాళ్ళకి ఎథిక్స్ మోరల్స్ ఏం లేవు. వాడు పెయిడ్ బ్యాచ్, పైసలు ఇస్తే ఏమైనా చేయడానికి ఒక్క నిమిషం వెనకాడరు. మహిళలని తోటి యొక్క మహిళామణులని వీధులలో 300 మంది యొక్క నడి రోడ్డు మీద బట్టలు లేకుండా వేసి కింది భాగాల్లో ఏలు పెట్టి చేస్తున్న వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు? అరాచకులు వాళ్ళు, నీచులు.
చల్, ఇంత దరిద్రపు మాటలు వినాలి అంటే చాలా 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 గలీజ్గా అనిపిస్తుంది ఆయన మాటలు.
నన్ను నాకు సుపారీ, ఒక నల్లోని సుపారీ ఇచ్చి నన్ను చెప్పడానికి ఒక ఆర్ఎస్ఎస్ వాడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వాళ్ళు లేకపోతే ఈ చిన్నజీయర్ లాంటి మఠాధిపతులు పీఠాధిపతులు ఏం చేస్తారంటే అక్కడ అమిత్ షా పక్కకున్న ఇంకో ఆర్యబాబు అని చెప్తారు. నా కేసులో ఈ వరంగల్ చెందిన ఆర్ఎస్ఎస్ వాడు చెత్తనా కొడుకు మరి రామ్ మాధవ్ అనేటువంటి చెప్పిండు. ఆర్ఎస్ఎస్ అమిత్ షా పక్కకు ఉంటాడు. అమిత్ షాకి ఎందుకు చెప్తారు? అమిత్ షా యొక్క అప్రూవల్ కావాలి, బ్లెస్సింగ్స్ కావాలి. ఎందుకోసం? అమిత్ షా అప్రూవల్ ఇస్తే రేపొద్దున కేసు అయినా ఇంకోటైనా దాని నుంచి రక్షిస్తాడు కాబట్టి.
కాబట్టి అమిత్ షా గో హెడ్ అంటే చాలు, ఇక వీళ్ళు మిగతా అంతా చేసి పెడతారు. చేసినాక ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి, కేసు నీరుగార్చడానికి, విచారణ జరగకుండా ఉండడానికి అమిత్ షా ఎవరికి ఫోన్ చేయాలో చేస్తాడు, అయిపోతుంది.
ఇంకా చూపిస్తా భారత రాజ్యాంగాన్ని అవమానిస్తూ.
ఆ విధంగా వెనకటికి ఒక 3000 సంవత్సరాలు వెనకటి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలో ఈ అన్ని రాష్ట్రాల్లో వేరే ప్రభుత్వాలను తీసేసేది ఎందుకోసం అంటే ఆ 2/3 మెజారిటీ అన్ని రాష్ట్రాల్లో అప్రూవ్ చేస్తే రాజ్యాంగాన్ని.
ఇవి పక్కన పెట్టేస్తే మనం కాసేపు పాస్టర్ ప్రవీణ్ హత్యకు సంబంధించి, పాస్టర్ ప్రవీణ్ మరణానికి సంబంధించి చాలా క్లియర్గా యాక్సిడెంట్లో చనిపోతే ఇక్కడ ఈయన చేస్తున్న ప్రచారం చంద్రబాబు నాయుడు హత్య చేయించిన రిపోర్ట్ని బయట పెట్టాలి, లేకపోతే బండి సంజయ్, ఒక్క నిమిషం, బండి సంజయ్ చంపబోయే పాస్టర్లు వీళ్ళే, ఇంకా నెలలో చావబోయే పాస్టర్లు వీళ్ళే, praveen pagadala హత్యతో షురు అయింది, సిబిఐ పోలీస్ అధికారులు ప్రజలే ఎన్నుకోవాలి, లేకపోతే చాలా చాలా దీనికి సంబంధం లేకుండా అసలు జరిగిన దాన్ని పక్కన పెట్టేసి praveen pagadala భార్య ఏం జరిగిందో ప్రెస్ ముందు చెప్పింది. రేవంత్ రెడ్డిని కూడా వదలకుండా మాట్లాడితే బ్రాహ్మణ రాజ్యం, ఆర్య బ్రాహ్మణులు, కమ్మలు, ఎక్కడో కమ్మలను కూడా ఉంటుంది. అసలు నాకు తెలియక అడుగుతా, మేము హిందువులం బై, హిందువులుగా బ్రతుకుతున్నాం. ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం ఈ నుంచి వెళ్ళిపోయిన నీకు భారతదేశ సంస్కృతి మీద ఏం తెలుస్తుంది? ఇంకా ఆ బ్రిటిషోడిలాగా కుల వర్గీకరణగా విభజించి పాలించాలి అనేది తప్ప ఇంకేం ఆలోచన వస్తుంది? ఇక్కడ హిందువులుగా బ్రతుకుతున్నాం మేము. బ్రాహ్మలు లేకపోతే వైశ్యులు, ఆర్యులు, ఇంకొకటి ఇంకొకటి లేదు, మేమంతా హిందువులం, బరాబర్ చెప్తున్నాం. నువ్వు ఆడ కూర్చొని పుల్లలేసుకుంటూ లేకపోతే ఆడ కూర్చొని వాక్ స్వాతంత్రం అంటే ఇక్కడ పోలీసులు చూస్తూ ఊరుకున్నారు అనుకుంటావా? ఏం చేస్తారు తీ నన్ను అనుకున్నావా? పాపం పండితే ఏదో ఒక రోజు కటకటాల్లోకి పోవాల్సి వస్తుంది. ఇప్పుడు గదే జరిగింది. pastor ప్రవీణ్ మరణం అనేది ఎంతో మంది పాస్టర్లతో పాటు సోషల్ యాక్టివిస్టుల పేరుతోటి సమాజంలో చీలికలు తెస్తున్న వాళ్ళ గుట్టు రట్టు చేసి కటకటాల పాలు చేస్తోంది. పాస్టర్ అజయ్ విషయంలో చూసాము, అలాగే వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఆయన విషయంలో చూసాము. ఇప్పుడు ఎవరైతే రాజ్బోడా విషయం చాలా క్లియర్గా చూస్తున్నాము. జరిగిన సంఘటనను ఒక మిస్టరీగా మారుస్తూ సోషల్ మీడియాలో తప్పుడు కథనాలను మాట్లాడుతూ వాక్ స్వాతంత్రం అంటూ వాక్ స్వాతంత్రానికి, తప్పుడు ప్రచారానికి, ఆరోపణలకు, పుకార్లకు మధ్య తేడా తెలుసుకోవాలి. ప్రతిదీ వాక్ స్వాతంత్రం వాక్ స్వాతంత్రం అని నోటికొచ్చినట్టు మాట్లాడి దేశం మీద, దేశ ప్రతిష్ట మీద దెబ్బకొట్టే విధంగా చేస్తూ ఉంటే ఎవ్వరూ చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా కూడా అలాంటి వాళ్లకు కఠిన శిక్షలు పడుతూనే ఉంటాయి. పాస్టర్ ప్రవీణ్ the హత్య అంటూ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తూ వచ్చాడు ఎవరైతే ఉన్నారో రాజ్ బోడా సోషల్ యాక్టివిస్ట్ గా చెప్పుకునే ఈయన మీద ఆంధ్రప్రదేశ్లోని రాజానగరంలో సుమోటోగా కేసు నమోదైంది. బీజేపీ పెద్దల హస్తం ఉందంటూ కూడా తప్పుడు ప్రచారం చేశాడు. తప్పుడు ప్రచారం గురించి మాట్లాడితే రాజ్యాంగం ఇచ్చిన వాక్ హక్కు అని చెప్పాడు. కానీ వాక్ స్వతంత్రం వేరు, అసత్య ప్రచారాలు పుకార్లు సృష్టించడం వేరు. అలాంటి పుకార్లు సృష్టిస్తే ఖచ్చితంగా అది రాజ్యాంగ విరుద్ధమే అవుతుంది, స్వేచ్ఛ కాదు. అలాంటి వాళ్ళ మీద కేసులు నమోదవుతాయంటూ పోలీసులు చెప్తున్నారు. అయితే తనకి ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమాచారం దీనికి సంబంధించి మెయిల్ రూపంలో, మెసేజ్ రూపంలో, పేపర్స్ రూపంలో అందలేదని, ఒకవేళ అవి కనుక అందితే తన లాయర్తో లీగల్ గా ప్రొసీడ్ అవ్వడానికి తాను సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. 20 సంవత్సరాలుగా అమెరికాలో ఉంటున్నా అని చెప్తున్న రాజ్ బోడా సోషల్ మీడియా వేదికగా భారతదేశానికి సంబంధించి తప్పుడు ప్రచారాలని వాక్ స్వతంత్రం పేరుతో ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటాడు. ఏదేమైనా పాస్టర్ ప్రవీణ్ కేసులో మరొక సంచలనం నమోదైంది. రాజ్ బోడాపై కేసు నమోదైంది. మరి ఇప్పుడు చూడాలి రాజ్ బోడా భారతదేశానికి వస్తాడా? ఇతని మీద సుమోటోగా నమోదైన కేసులు పోలీసులు ఎలా తీసుకెళ్తారు? అసలు ఈయన దగ్గర ఉన్నాయి అంటే 130 మంది పాస్టర్లు చావడానికి సిద్ధంగా ఉన్నారు, లేకపోతే అరవింద్ కొంతమందిని చంపమన్నాడు, లేకపోతే బండి సంజయ్ కొంతమందిని చంపమన్నాడు, వీళ్ళందరూ అమిత్ షా ఏమంటారు ఇచ్చే ఆర్డర్ల కోసం ఎదురు చూస్తుంటారని ఏవైతే తప్పుడు కథనాలను చెప్తున్నారో వాటికి సంబంధించిన ఆధారాలను చూపించాల్సిన అవసరం ఉంటుంది. ఆధారాలను చూపించకుంటే ఖచ్చితంగా ఇతని మీద కూడా కఠిన చర్యలు తీసుకొని కటకటాల పాలు చేస్తారా అన్నది వేచి చూడాలి. ఏదేమైనా పాస్టర్ ప్రవీణ్ మరణం తరువాత ఒక్కొక్కరి గుట్టు రట్టవుతుందనే చెప్పాలా. మతాన్ని అడ్డం పెట్టుకొని భారతదేశంలో విధ్వంసం సృష్టించాలి అని ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరికి పోలీసులు చెక్ పెడుతూ వస్తున్నారు. ఈ విషయంలో మాత్రం ఆంధ్రప్రదేశ్ పోలీసులను, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. పాస్టర్ అజయ్ కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకుడి విషయంలో కానీ, ఇప్పుడు రాజ్ బోడా విషయంలో కానీ పోలీసులు అనుసరిస్తున్న తీరు వాళ్ళు ముందే చాలా క్లియర్గా చెప్పారు. ఇది ఒక యాక్సిడెంట్, దీన్ని ఒక మిస్టరీగా మార్చకండి, మిస్టరీగా మార్చే ప్రయత్నం చేసి సమాజంలో అల్లకల్లాలు సృష్టించకండి అని చెప్తున్నా కూడా అదే పంతాలో అదే దోవాలో కేంద్రంలోని నాయకుల మీద నోటికొచ్చిన నిందలు వేస్తూ ఆర్ఎస్ఎస్ని, బీజేపీని పదే పదే నిందిస్తున్న రాజ్ బోడా మీద కూడా సుమోటోగా కేసు నమోదైంది. దీనికి సంబంధించి పాస్టర్ ప్రవీణ్ భార్య అలాగే తమ్ముడు కూడా పోలీసుల మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, దీన్ని మీరు పక్కదోవ పట్టించే ప్రయత్నం చేయకండి, దీనివల్ల ఒక విద్వేషపూరిత వాతావరణాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి అని వాళ్ళు చెబుతున్నప్పటికీ కూడా వీళ్ళ నోరుకు అదుపు లేకుండా వాక్ స్వతంత్రం అనే పేరుతోటి సోషల్ మీడియాలో ఏది పడితే అది మాట్లాడుతూ ఈ రోజు దానికే బలయ్యే పరిస్థితికి తీసుకొచ్చుకున్నారు. నార్మల్గా అసలు మొదట్లో పాస్టర్ ప్రవీణ్ది యాక్సిడెంటల్ కేసుగా నమోదైనప్పుడు అది అక్కడితో క్లోజ్ అయిపోయి ఉంటే కనీసం వాళ్ళ కుటుంబానికి ఎంతో కొంత ఆసరా దొరికేది ఇన్సూరెన్స్ రూపంలో. అలాగే పాస్టర్ ప్రవీణ్ మీద కొంత ఎవరైతే నమ్మకాన్ని గౌరవాన్ని ఉంచుకున్నారో ఉంచుకున్న వాళ్ళకు కనీసం ఆ గౌరవమైన ఉండేది. కానీ ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ ఒక తాగుబోతని, తాగి యాక్సిడెంటల్లో చనిపోయాడు అనే విషయం పూర్తిగా బయటకు వచ్చి ఈ రోజు వాళ్ళ కుటుంబం బాధపడ్డానికి కూడా ఈ బోడా లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రాజ్ బోడా లాంటి వాళ్ళు, అలాగే అజయ్ లాంటి వాళ్ళు, కొంతమంది పాస్టర్లు కారణమయ్యారు అనే విషయాన్ని కూడా సోషల్ మీడియాలో చెప్తున్నారు. ఏదేమైనా ఈ కేసు ఎలా ముందుకు వెళ్తుంది, పాస్టర్ ప్రవీణ్ కేసులో ఇంకా ఎవరెవరు నోటీసులు ఎదుర్కోబోతున్నారు, ఎవరెవరు కటకటాల్లోకి పోబోతున్నారు అనేది వేచి చూడాలి. అయితే ఈ రాజ్ బోడా విషయంలో మాత్రం గతం నుంచి కూడా ఈయన చేస్తున్న అభియోగాలు, దేశం గురించి మాట్లాడుతున్న మాటల మీద ఈయనకు చాలా మంది వ్యతిరేకంగా గళాన్ని విప్పుతున్నారు. బట్ ఫస్ట్ టైం కేసు సుమోటోగా నమోదైంది, ఇది ఎక్కడి దాకా వెళ్తుంది అనేది కూడా వేచి చూస్తున్నారు. మరి రాజ్ బోడా మీద సుమోటోగా కేసు నమోదవ్వడాన్ని మీరు ఏమనుకుంటున్నారు? అలాగే రాజ్ బోడా మీద కేసు నమోదు చేయడం సమంజసమేనా? ఈయనకు శిక్ష పడాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? వాక్ స్వతంత్రం పేరుతోటి తప్పుడు ప్రచారాలను అలాగే పుకార్లను సృష్టించే వాళ్ళని ఏం చేయాలంటారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం are voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని చేయడం ద్వారా ఈ ఛానల్ని ఆదుకోవాలి, ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక అమ్మాయి కలకు సహకారంగా నిలవండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.